ఒకప్పుడు బ్రహ్మదేవుడు సృష్టి కార్యక్రమంలో క్షణం తీరిక లేకుండా ఒక పగలంతా శ్రమించిన తరువాత అలసటతోటి ఒక కునుకు తీస్తాడు. బ్రహ్మకు ఒక పగలు అంటే 1000 మహాయుగాలు. కృత, త్రేత, ద్వాపర, కలియుగాన్ని కలిపి ఒక మహాయుగం అంటారు. ఆయన కునుకు తీయగానే ఆయన సృష్టించిన జగత్తంతా అల్లకల్లోలమై సూర్యచంద్రులు గతులు తప్పారు. కుంభవృష్టితోటి జలప్రళయం సంభవించింది. ఇదే అదనుగా తీసుకుని హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూమండలాన్ని పాతాళానికి తీసుకుని వెళ్ళాడు. ఇంద్రాది దేవతల కోరిక మేరకు శ్రీ మహావిష్ణువు శ్వేత వరాహ రూపిణిగా అవతరించి భీకరంగా జరిగిన యుద్ధంలో హిరణ్యాక్షుణ్ణి సంహరిస్తాడు. తన కోరలతోటి భూమిని తిరిగి పైకి తీసుకుని వచ్చి సృష్టినంతటిని యథాస్థితికి తెస్తాడు. భూమిని ఉద్ధరించటం వల్ల భూదేవి వరాహస్వామిని పతిగా స్వీకరిస్తుంది. వరాహస్వామి ఇక్కడే కొంతకాలం ఉండదలిచి వైకుంఠానికి వెళ్లి క్రీడాచలాన్ని తీసుకుని రమ్మని గరుత్మంతుణ్ణి ఆదేశిస్తాడు. లక్ష్మీదేవితో కూడిన క్రీడాచల పర్వతాన్ని తీసుకుని గరుత్మంతుడు వస్తాడు. క్రీడాచలాన్ని సువర్ణముఖి నది ఉత్తర భాగంలో ప్రతిష్ఠించాడు. ఈ నది ఒడ్డునే కాళహస్తీశ్వరుడు కూడా ఉంటాడు. శ్వేతవరాహుడు భూదేవి సమేతంగా క్రీడా పర్వతాన్ని అధిరోహించాడు. పుష్కరిణికి పడమటి గట్టున కొలువు తీరాడు. ఆ క్రీడాచలమే తిరుమల క్షేత్రం. వరాహస్వామి కొలువున్న ప్రాంతమే నేడు శ్రీవారి పుష్కరిణి ఒడ్డున పడమర మాడవీధిలో ఉన్న ఆది వరాహస్వామి ఆలయం. అందుకే తిరుమల ఆదివరాహ క్షేత్రం. తిరుమల క్షేత్రాధిపతి వరాహస్వామి. ఆ తర్వాత కొంతకాలానికి వైకుంఠం నుంచి భూలోకానికి వచ్చి తిరుమలలోని ఒక పుట్టలో నివాసం ఉన్నాడు శ్రీ వెంకటేశ్వరుడు. గొల్లవాని గొడ్డలి దెబ్బతోటి బయటికి వచ్చిన శ్రీనివాసుడు అప్పటికే శేషాచలానికి అధిపతి అయిన వరాహస్వామిని తన శాశ్వత నివాసం నిమిత్తం కొంత స్థలాన్ని దానంగా అడుగుతాడు. ఆది వరాహుడు విధించిన ప్రథమ దర్శనం, ప్రథమ పూజ, ప్రథమ నైవేద్యం అనే షరతులను అంగీకరిస్తాడు. ఆ నియమాలతో కూడిన దాన పత్రాన్ని శ్రీనివాసుడు వరాహస్వామికి రాసిచ్చి 100 గజాల స్థలాన్ని దానంగా పొందుతాడు. బ్రాహ్మీ లిపిలో ఉన్న ఈ దానపత్రాన్ని వరాహస్వామి ఆలయంలో చతురస్రాకార రాగి పలక యంత్ర రూపంలో నేటికి చూడవచ్చు. తరువాత శ్రీనివాసుడు తన ప్రాబల్యాన్ని అపరిమితంగా పెంచుకున్నాడు. అయినా ఆనాడు శ్రీనివాసుడు అంగీకరించిన షరతులకు లోబడి ఇప్పటికీ తిరుమల క్షేత్రంలో ప్రథమ పూజ, ప్రథమ నైవేద్యం వరాహస్వామికే చేస్తారు. అందుకే క్షేత్ర సాంప్రదాయాన్ని అనుసరించి మనం కూడా వరాహస్వామి దర్శనం తర్వాత మాత్రమే శ్రీవారిని దర్శించుకోవాలి. అప్పుడే తిరుమల యాత్ర సంపూర్ణం అవుతుంది. వరాహస్వామిని దర్శించకపోతే శ్రీనివాసుడు అంగీకరించిన షరతును మనం ఉల్లంఘించి.
శ్రీ వరాహస్వామి వారికి ఆగమ శాస్త్రానుసారం ప్రతిరోజు 3 పూటల అర్చనలు, నివేదనలు జరుగుతాయి. అన్నప్రసాదాలన్నీ శ్రీవారి కంటే ముందుగా వరాహస్వామికి నివేదింపబడతాయి. అలాగే ప్రతి శుక్రవారం తెల్లవారుజామున అభిషేకం జరపబడుతుంది. ప్రతి బ్రహ్మోత్సవం చివరి రోజున చక్రస్నానం సందర్భంగా ఉభయ నాంచారులతో కూడిన మలయప్ప స్వామి సుదర్శన చక్రంతో సహా వరాహస్వామి ఆలయంలోకి వేంచేస్తారు. పంచామృత స్వపన తిరుమంజనం తరువాత పుష్కరిణిలో చక్రస్నానం జరుపబడుతుంది. 1982 సంవత్సరంలో ఆలయానికి జరిగిన మహా సంప్రోక్షణ సందర్భంగా శ్రీ వరాహస్వామి వారి ఆలయం చుట్టూ మకర తోరణం నిర్మాణం, ఆలయం పైన పెద్ద విమాన నిర్మాణం, బంగారు కలశ స్థాపన జరిగాయి.